గుండ్లకమ్మ జలాశయాన్ని నేను చూపిస్తాను. ఒకప్పుడు గుండ్లకమ్మ నది మీద మల్లవరం గ్రామం దగ్గర ఈ యొక్క రెండు కొండల మధ్యలో ఒక సన్నటి వాగు లేదా నది పారుతూ ఉండేది. దాదాపు పది నుంచి పదిహేను సంవత్సరాల క్రితం ఈ యొక్క గుండ్లకమ్మ వాగు గుండ్లకమ్మ వాగు ప్రదేశం నల్లమల నల్లమల నుంచి నల్లమల నుంచి మనకి నీళ్ళ ప్రవాహం సదుపాయం ఉంటుంది. దాదాపు ఎనిమిది టీఎంసీల కెపాసిటీ కలిగినటువంటి ఈ గుండ్లకమ్మ ప్రాజెక్ట్ చూడండి. ఈ మల్లవరం కొండ ఒక పక్కన, ఇంకొక పక్కన కాటేజీలు, రిసార్ట్స్ కడుతున్నారు టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు. ఇక్కడ ఇంకో ప్రత్యేకత మల్లవరం వెంకటేశ్వర స్వామి మల్లవరం వెంకటేశ్వర స్వామి వారి ఆలయం ఈ యొక్క గుండ్లకమ్మ ప్రాజెక్ట్ పక్కనే ఉంది. ప్రకాశం జిల్లా మద్దిపాడు మండలం గుండ్లాపల్లి మల్లవరం. ప్రకృతి రమణీయత చాలా బాగుంది. చూడండి, మీకు దగ్గర నుంచి గుండ్లకమ్మ ప్రాజెక్టుని చూపిస్తాను. ఆనకట్ట. ఈ ప్రాజెక్టు లేకముందు ఈ గుండ్లకమ్మ నదిలో నుంచి వచ్చినటువంటి నీళ్లు డైరెక్ట్గా ఇంకా సముద్రానికి వెళ్ళిపోయాయి. ఈ ఆనకట్ట కట్టిన తర్వాత దాదాపుగా ఈ మద్దిపాడు మండలంలోని ఒక ముప్పై నుంచి నలభై గ్రామాలు, మరి సాగునీటి వ్యవసాయం కోసం దాదాపు ఒక పదహారు నుంచి ఇరవై వేల ఎకరాల ఆయకట్టు ఈ యొక్క గుండ్లకమ్మ ప్రాజెక్టు నుంచి ఉపయోగపడుతుంది. అదేవిధంగా ప్రకాశం జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి ఒంగోలు, ప్రకాశం జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి ఒంగోలుకి తాగునీటి సదుపాయం ఇక్కడి నుంచే వెళ్తుంది. బేసిక్గా ప్రాజెక్ట్ డీటెయిల్ ఈ విధంగా చూసుకోవచ్చు మనం. జలాశయ పూర్తి మట్టం దాదాపుగా మూడు పాయింట్ ఎనిమిది టీఎంసీలు, గరిష్ట నీటి మట్టం ఇరవై నాలుగు మీటర్లు, ఉపరితల మట్టం ఇరవై మూడు మీటర్లు, స్పిల్వే పొడవు రెండు వందల ఇరవై ఏడు మీటర్లు, క్రస్ట్ లెవెల్ పదహారు మీటర్లు, గేట్ల సంఖ్య పదిహేను, గేట్ సైజు పన్నెండు బై ఎనిమిది, గరిష్ట వరద నీటి మట్టం రెండు పాయింట్ డెబ్బై రెండు లక్షల క్యూసెక్కులు. ప్రతిపాదిత ఆయకట్టు ఖరీఫ్లో, నేను ఇంకా తక్కువ చెప్పాను మీకు, ఖరీఫ్లో అరవై రెండు వేల ఎకరాలు, రబీలో ఎనభై వేల ఎకరాలు. ఎడమ కాలువ పొడవు ఇరవై రెండు కిలోమీటర్లు, కుడి కాలువ పొడవు ఇరవై ఆరు కిలోమీటర్లు. అంటే వీటి తర్వాత నీటి సముద్రంలో కలుస్తుంది. ఈ విధంగా మన గుండ్లకమ్మ జలాశయము బేసిక్ డీటెయిల్స్ ఉంది చూడండి. చాలా చక్కగా లోపల జాలర్లు చేపలు పడుతున్నారు.
జీతగాడు
చూడు, రోడ్డు మీద కోతులు ముచ్చట్లు ఆడుకుంటున్నాయి చూడండి. ఇదిగోండి ఎక్కడికెక్కడ, నిదానంగా నిదానంగా కోతులు ముచ్చట్లు ఆడుతున్నాయి.
ఒక పక్కగా చూస్తున్నాయి.
ఏంటి గ్యాప్ ఎవరా? ఓయ్ తిమ్మలు,
పొద్దు పొద్దునే స్టార్ట్ చేశారు ఏందని అనుకుంటున్నాయి అవి.
జరగండి మరి, వెళ్ళండి, పక్క రండి మరి, కొంచెం ముందు పని, పక్క రండి, పక్క రండి, అరే పక్కకు రండి. ఆగు. సరే, ఇవి పోయేలా లేవు, ఇక్కడే కొంతసేపు ఆగుదాం. గుండ్లకమ్మ ప్రాజెక్టు మీద కోతులు. అరే అరే ఏం చేస్తున్నా? అది కింద లాక్కుంటుంది. అది లేదు, దాంట్లో ఏం లేదు.
ఇంకేం లేవే.
మళ్ళీ ఓహో,
ఇవి డ్యామ్ గేట్లు, ఒక రెండు గేట్లు
ఒక ఒక గేటు ఇరిగిపోయింది. ఇరిగిపోతే దీన్ని ఇక్కడ బ్యారికేడ్లా పెట్టారు, పెద్ద వెహికల్స్ వెళ్లకుండా.
వర్క్ వర్క్ జరుగుతుందని చెప్పి వాళ్ళకి డిస్టర్బెన్స్ కాకుండా ఉండాలని చెప్పి వీటిని బ్యారిగేట్స్గా యూజ్ చేసుకుంటున్నారు.
ఓన్లీ టూ వీలర్ మాత్రమే వెళ్తుంది ప్రస్తుతం, కార్లు గీర్లు వెళ్ళటానికి లేదు. ఇది కూడా చూసేసేయండి.
డ్యామ్
ఇందాక చూసాం కదా, మళ్ళొకసారి. Srinivas Ramanujan, Sir Arthur Cotton, Yarlagadda Subbarao. ఇది కాలువ దిగువ భాగం. ఇది అది కాలువ కాదు, నది, నది కిందకి వెళ్ళేది ప్రవాహం.
అంటే
ఓకే, మళ్ళీ మిగతా పార్ట్ కొండ మీదకి వెళ్ళాక చూద్దాం.
ఇక్కడ వెయిట్ వెయిట్ ఇక్కడ రెండు పార్కులు ఉన్నాయండి. ఇదేమో దిగు ముందు వైపు దిగువ భాగం, వాటర్ రిలీజ్ అయినప్పుడు దిగువ భాగం పార్క్ ఇది.
ముందు వైపు
ఇటు సైడ్ వచ్చేసరికి లెఫ్ట్ సైడ్ వదలకు ముందు తెలుగు తల్లి
తెలుగు తల్లి అమ్మవారు. ఇక్కడ చాలా మంచి ఒక్క చెట్లు ఇవన్నీ, చాలామందికి తెలీదు ఒక్కలు.
షో చెట్లు అనుకుంటారు, కాకపోతే ఎవరికి తెలియదు.
కొండ మీదకి ఇటు కాదు బాబు, అటు.
వెళ్దాం వెళ్దాం. దీంతో పాటు ఇక్కడ దీన్ని ఏమంటారు,
బోటింగ్ బోటింగ్ ఉంది, బోటింగ్
టూరిజం
టూరిజం వాళ్ళది బోటింగ్ ఉంది. మేము అంతకుముందు వెళ్ళాము,
చాలాసార్లు వెళ్ళాము,
ఇంకా అవకాశం ఉంటే ఈసారి కూడా లోపలికి వెళ్ళి చూపిస్తాం.
వెళ్ళి మీకు చూపిస్తాం. అది కూడా వీడియో అప్లోడ్ అవుతుంది.
ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి భలే ఉంది కదా గేట్లు, ఎదురుగా ఉండ టెంపుల్ దేవాలయం.
అందరూ ముందల నుంచి చూస్తారు కానీ వెనకాల నుంచి చూస్తుంటే అసలు డ్యామ్ గేట్లు భలే ఉంటాయి.
ఇగో చూడండి పంప్ హౌస్ ఇంటేక్, ఇక్కడి నుంచే క్లీన్ చేసి ఒంగోలు పంపిస్తారు నీళ్ళు. అదిగోండి గేట్లు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేనే, పదహారు కాదు. ఇది గుండ్లకమ్మ జలాశయం. వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. Please like, subscribe and share to your family and friends. Thank you. Me Ramesh Acharya signing off.